నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ సభలో ఎనిమిది గంటల పనిదినమే కావాలి, పన్నెండు గంటల పనిదినం వద్దని చెప్పుకునేటువంటి ఒక దుస్థితికి కారణం ఎవరు అంటే కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం అనేటువంటిది ప్రతి ఒక్క కార్మికులు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఈరోజు ఇంతసేపు దాదాపు ఒక నలభై ఐదు నిమిషాల పాటు యూసఫ్ గారు చాలా విషయాలు ఈ దేశంలో జరుగు కార్మిక వర్గం మీద జరుగుతున్నటువంటి దాడి ఎలా ఉందనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దయచేసి ఇక్కడ కూర్చున్నటువంటి సోదరి వాళ్ళకి, సోదరులు కూడా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మాకు ఏదైనా సమస్య వస్తే నాయకులు ఉన్నారులే తీరుస్తారు అనేటువంటి భరోసా ఉన్నా కూడా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సరే ఒక AITUC కార్మికురాలు నాయకుడు అక్కడ అన్యాయాన్ని ఎదిరించడానికి కావాల్సినటువంటి స్ఫూర్తులు నింపేటువంటిది మేడే అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఎర్ర జెండా మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏంటంటే ఎక్కడ ఏ కార్మికుడికి కానీ కార్మికురాలు కానీ అన్యాయం జరిగితే మనం ప్రశ్నించేటువంటి హక్కు మనకుంది. ఈ రోజు మనకు ఉండేటువంటి వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఒక్క కలం పోటుతోటి నాలుగు కోడులుగా మార్చేసి మన యొక్క మెడ మీద కత్తి పెట్టేసి మీరు సంఘాలు పెట్టుకోవడం సంఘాలు పెట్టుకోవడానికి లేదు, సమ్మెలు చేయటానికి లేదు, మీకు ఏమి హక్కులు లేవని చెప్పేసి అని చాలా నిర్దాక్షిణ్యంగా చాలా దుర్మార్గపూరితంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం ముక్త కంఠంతో మనము వ్యతిరేకించాల్సినటువంటి అవసరం మనకున్నది. సోదరులారా, ఇక్కడ కూడా కూర్చున్న వాళ్ళందరికీ తెలుసో తెలియదో, కాకపోతే మనం ప్రతి సంవత్సరం కూడా మీటింగులు పెట్టుకుని ఏం చెప్పుకుంటాం, మన నాయకులు వంద సంవత్సరాల కాలంలో ఎలాంటి చట్టాలను సాధించారు, కార్మిక వర్గానికి ఎలాంటివి హక్కులు మనం అనుభవించడానికి వాళ్ళు తయారు చేసే చట్టాలు మరి ఎలా నిర్వీర్యం అయిపోతున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చాలా మందికి తెలుసు, మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ ఒక కార్మికురాలికి ప్రసవించినప్పుడు మూడు నెలల సెలవుతో పాటుగా జీతం ఇచ్చేటువంటి ఒక హక్కును తీసుకువచ్చింది AITUC పోరాటాల ఫలితంగా అనేటువంటి విషయాన్ని మీకు తెలియాలా. దాంతో పాటుగా ఇంతకు ముందు వివాహం జరిగితే కంపెనీల్లో వాళ్ళని తీసుకునే వాళ్ళు కాదు, అవివాహితులను మాత్రమే తీసుకునే వాళ్ళు కాదు. కాకపోతే వీళ్ళందరూ కూడా అర్హత ఉన్నది, వివాహమైనా సరే మీరు ఉద్యోగాల్లో పెట్టుకోవాలి అని చెప్పేసి అని ఆనాడు పోరాడి ఏమైనా సరే వివాహితులకు కూడా ఆ కంపెనీల్లో ఉద్యోగాలు కావాలని చెప్పేసి అని పోరాటం చేసి హక్కును సాధించుకుంది మనమే. ఈ రోజు ఎక్కడైనా వివాహం అయిందని చెప్పి మనం రిజెక్ట్ చేయట్లేదు కదమ్మా.
మనం మన హక్కు ఉంది, మనం వివాహమైనా సరే మనంగా ఆర్థికంగా నిలబడాలి కాబట్టి ఉద్యోగం చేసేటువంటి హక్కు మనకున్నది. ఇంతకుముందు ఎయిర్లైన్స్ లో కూడా పెళ్ళైన వాళ్ళకి అది అంటే దాంట్లో జాబ్ ఇచ్చేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అందరినీ అలౌ చేస్తా ఉన్నారు. కాకపోతే ఎట్లా ఉందనంటే ఉన్న నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టుగా మనం పోరాడి సాధించుకోవాలి అనుకున్నటువంటి హక్కులను కూడా ఈ రోజు మరి కేంద్ర ప్రభుత్వం దాటే అంటే దాన్ని అంటే మన నడ్డి విరిచే వెన్నెముక విరిచేలాగా చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం దాన్ని రక్షించుకోవాలంటే కార్మిక వర్గం ఐక్య పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ ఇక్కడ చాలా చిన్న వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, నలభై నలభై ఐదు సంవత్సరాల వయసులో వాళ్ళు. కాకపోతే ఇంతకు ముందు ఉద్యోగ ఏదైనా చదువుకున్నాడు అనుకుంటే ఒక ఆఫీసులోనో లేకపోతే కంపెనీలోనో పర్మనెంట్ ఉద్యోగం దొరుకుతుంది అనేటువంటి ఒక ఆశ ఉండేది. ఈ రోజు మనకు ఆశ ఉన్నదా? రేపు మన పిల్లలు చదువుకుంటారు, మనం కష్టపడి ప్రభుత్వం స్కూళ్ళలో పంపకుండా కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటే బాగా చదువుకుంటే వాడికి మంచి ఉద్యోగం వస్తా అనుకుంటున్నాం. మన పర్మనెంట్ ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా మనకి? ఇవాళ అంతా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు తప్ప మనకి వేరే పర్మనెంట్ ఉద్యోగాలు అనేటువంటివి ఎక్కడ తీసుకోవట్లేదు. ఎందుకు జరుగుతూ ఉందంటే గతంలో వంద మంది కార్మికులు లేకపోతే వంద మంది ఉద్యోగులు ఉంటే దాంట్లో ఒక పది మంది మాత్రమే కాంట్రాక్ట్ వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే తిరగబడింది ఏంటంటే పది మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉంటే పది తొంభై మంది కాంట్రాక్ట్ వర్కర్లు అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు. మరి ఈనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సమాన పనికి సమాన వేతనం అని తెచ్చుకుంటా ఉన్నాం. మనం హాస్పిటల్లో పర్మనెంట్ ఉద్యోగులకు ఒక జీతము, మన కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసేటువంటి వాళ్ళకు ఒక జీతం వస్తా ఉంది. అది మనం అడుగుతున్నామా? మనకు ఉద్యోగాలు పెరగాలంటున్నాం తప్ప మరి వాళ్ళతో సమానంగా మనం పనిచేస్తున్నటువంటి ఆయాలు కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, లేకపోతే ఇతర ఉద్యోగస్తులు కానివ్వండి, వాళ్ళతో సమానంగా జీతాలు ఉన్నాయా? లేవు. ఈ రోజు మనం మొదటి నుంచి కూడా ఏఐటీసీగా మనం డిమాండ్ చేస్తుందంటే మన దగ్గర ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటువంటి దాన్ని పెట్టడం ద్వారా కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి మన డిమాండ్. మరి ఈనాటి వరకు కూడా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ మీద మరి ప్రభుత్వాలు ఏం చర్య తీసుకోవట్లేదు, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ సిఫారసులను అమలు చేయట్లేదు, కనీస వేతనాలను అమలు చేయట్లేదు. ఇందాక యూసఫ్ గారు చెప్పారు, మన కనీస వేతనాలు ఎంత ఉండాలా, మన కుటుంబాలు ఒక మంచిగా జీ అంటే మామూలుగా రెండు పూట్ల అన్నం తిని మా పిల్లలకు చదువు చెప్పించుకోవాలంటే ఎంత కావాలనేటువంటిది. కాకపోతే ఈ రోజు మనం ఏం చేస్తున్నాము, తొమ్మిదో ఊడో ముక్కులాగా ఈ రోజు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటున్నాయి. మనకి ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, మళ్ళీ మనం హాస్పిటల్లో చూపించుకోవడానికి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మనం చూపించుకోవాలి, అవునా కదా? ఈఎస్ఐ కార్డులు ఉన్నాయి అందరికీ, ఈఎస్ఐ కార్డు లేవు. మనం ముప్పై ఇరవై ఐదు ఏళ్ళు ఎంతో చేస్తాము, కాంట్రాక్టర్ ఉద్యోగం నుంచి తీసేస్తాడు. మనకైనా పెన్షన్ సౌకర్యం ఉందా? పెన్షన్ సౌకర్యం లేదు. మనం ఏం డిమాండ్ చేస్తున్నాము, ఉన్న రోజులు వాళ్ళ శక్తిని అంతా ఇక్కడ దారిపోస్తూ ఉన్నారు. వాళ్ళ కనీసం తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది మన ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్లన్నిటి మీదనే మనం ఈరోజు రాబోయేటువంటి మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కూడా ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేస్తూ కార్మిక హక్కులను పరిరక్షించుకోవాలి. కాబట్టి మనమంతా కూడా ఐక్యంగా ఈ రోజు మీటింగ్కి వచ్చినా రాకపోయినా చెల్లిపోయిందిలే, ఒకరు సమ్మెలో పాల్గొన్నా పాల్గొనకపోయినా సరిపోయిందిలే అనుకునేటువంటి పద్ధతిలో కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి సోదరి సోదరిమణులు కూడా రేపు ఇరవై ఇరవై తారీఖున జరగబోయేటువంటి సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలా. మరి కేజీ అంటే కేంద్రంలో ఉండేటువంటి మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎంత దారుణంగా ఈ కార్మికులను మోసం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం ప్రజల మన కార్మిక వర్గానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మన కోసమే కాకుండా భవిష్యత్తులో మన పిల్లల యొక్క ఉద్యోగ భద్రత కోసం, వాళ్ళ యొక్క చదువుల కోసం, వైద్యం కోసం, ఆరోగ్యం కోసం కూడా ఈ పోరాటం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. మోడీ ప్రభుత్వం వచ్చింది పదేళ్ళయింది. పదేళ్లలో కూడా అంతకుముందు మన వాజ్పేయి నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు మేడే అసలు ఆ సెలవే ఇవ్వకూడదని చెప్పేసి అని ఒక విద్యాశాఖ మంత్రిగా అప్పుడు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. అని అంటే కార్మిక వర్గం అంటే ఏంటి? దేశానికి సంపదను సృష్టించేటువంటిది కార్మిక వర్గం. ఈ సంపద సృష్టికి మూలకారకులైనటువంటి వాళ్ళకి ఈరోజు ఒక వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తిని నింపుకునేటువంటి ఒక రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు అను అనుమతించకూడదు అనేటువంటి ఒక దుర్మార్గపూర్వకమైన ఆలోచన. దానికి తోడు మన కార్మిక వర్గంలోనే భిన్నమైనటువంటి భేదాలు తీసుకొచ్చేందుకు కోసం అని చెప్పేసి అని విశ్వ విశ్వకర్మ చట్టం అనేటువంటి తీసుకొచ్చారు. అంటే చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళకి ఒక చట్టం తీసుకొచ్చి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించేసి వాళ్ళకి ఏంటంటే అంటే మనమేమో చాకరీ చేస్తా ఉన్నాము, వృత్తి సంఘం కాదు మంది. ఎక్కడ ఏమి చేసినా వృత్తి సంఘాలైనా లేకపోతే పరిశ్రమలో పనిచేసినా హాస్పిటల్లో పనిచేసినా కార్మికులు శ్రమజీవులు శ్రమజీవులు అది దృష్టి పెట్టుకోవాలా. ఎందుకంటే మనలో మనకి అంటే ఒకవైపు కార్మిక వర్గం మధ్యన విభజన తీసుకొస్తా ఉన్నారు, ఒక మధ్య కులాల మధ్యన విభజన తీసుకొస్తా ఉన్నారు, మతాల మధ్యన విభజన తీసుకొస్తా ఉన్నారు. ఈ పేరుతో ఏంటంటే ప్రజల మధ్య ఈ విభేదాలు సృష్టించి వాళ్ళ పబ్బం గడుపుకుని అధికారంలో ఉంటూనే మరి కార్మిక వర్గము నడ్డి విడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కేంద్రంలో ఉండేటువంటి మోడీ సర్కార్కి బుద్ధి చెప్పాలంటే రాబోయే రోజుల్లో రేపు మే ఇరవయో తారీఖున పెద్ద ఎత్తున మనము సమ్మెలో పాల్గొంటేనే తప్ప, మన యొక్క కార్మిక వర్గం యొక్క శక్తిని చాటితే తప్ప మోడీకి ఆయన అనుచర వర్గానికి కార్మిక వర్గం ఏమిటనేటువంటిది ఒక భయం పుడుతుంది. కాబట్టి అది కూడా కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మనం ఎలక్షన్లు వచ్చే టైంకు మనకు ఎలాంటి నాయకులు కావాలని నిర్ణయించుకునే శక్తి కూడా మనం లేకుండా గుర్రదాటుగా ఓట్లు వేసేసి గెలిపించుకున్నందుకు ఈ రోజు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం మరి ఈ రకంగా మనల్ని మోసం చేస్తూ దగా చేస్తూ ఈరోజు ఒకవైపు పేదరికము, నిత్యావసర వస్తువుల పెరుగుదల, మరియు ఇవన్నీ కూడా ఏం జరుగుతూ ఉన్నాయంటే మన జీవితాల్ని ఛిద్రం చేస్తున్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం కార్మిక వర్గంగా ఐక్యంగా పోరాటం చేస్తేనే తప్ప ఈ యొక్క సమస్యలు పరిష్కారం కావు. దాంతో పాటుగా ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఏంటంటే ఒక ఇందాక యూసఫ్ గారు చెప్పారు ఏంటంటే ఒక పిఎఫ్ లో నుంచి ఒక ఆవిడ అంటే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. పిఎఫ్ నుండి ఫండ్ అంటే ఏదైనా అవసరం వస్తే మనకి ఆపద వచ్చింది అనుకుంటే పిఎఫ్ నుండి మనం కొంత అప్పు మన లోన్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అది రద్దు చేస్తామని చెప్పేసి అని ప్రకటించిన వెంటనే బెంగళూరులో ఒక సాధారణ మహిళ ఒక గార్మెంట్ ఫ్యాక్టరీలో అంటే బస్తులు దుస్తులు తయారు చేసే కంపెనీలో ఉండే ఒక మామూలు మహిళ, మేము పోగు చేసుకున్నటువంటి డబ్బులు మీరెందుకు మాకు ఇవ్వరు ఆపద సమయంలో అని చెప్పేసి అని మొత్తం కార్మిక వర్గాన్నంతా అక్కడ ఉండేటువంటి బెంగళూరులో ఉండేటువంటి ఫ్యాక్టరీలో ఉండేటువంటి ఆ పరిశ్రమలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి నలభై ఎనిమిది గంటల పాటు బెంగళూరుని దిగ్బంధనం చేసిందంటే ఆ మహిళ యొక్క స్ఫూర్తికి మనం చేయగలి చెప్పుకోవాలి. ఎందుకనంటే ఏదైనా ఒక అడుగు పడాలంటే ముందుకు ఒక అడుగు వేయాల. అందుకోసం ఏంటంటే ఎక్కడ ఏ జరిగినా ఇందాక మీ అందరికీ తెలుసా, పని ప్రదేశాలలో మహిళలకు లైంగిక వేధింపుల నిరోధక చట్టం అనేటువంటిది ఉంది. ప్రతి ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నటువంటి చోట ఒక గ్రీవెన్స్ సెల్ ఉండాలా. ఏదైనా పొరపాట్లు ఏదైనా ఇట్లాంటి వేధింపులు ఇట్లాంటివి జరిగితే మనం కంప్లైంట్ ఇచ్చుకునేటువంటి అధికారం మనకు ఉండాలా. ఇవన్నీ లేకుండా ఈ రోజు మరి యూసఫ్ గారు చెప్తా ఉంటే బాధేస్తా ఉంది. ఏంటంటే అసలు మనము మన సంఘాలుండి అలాంటి వేధింపులు జరుగుతున్నాయి అని అంటే మరి రివర్స్ లో మన మీదనే కేసులు పెడుతున్నారంటే అక్కడ ఉండే యాజమాన్యాలు ఎవరికి పర పక్షాన పనిచేస్తున్నాయనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. అలాంటి సందర్భంలో ఈ ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ అని కాకుండా మొత్తం హాస్పిటల్ దిగ్బంధనం చేయాల్సినటువంటి రైటు మన మహిళా కాంగ్రెస్ అందరికీ ఉంది. దానికి తోడు మన మహిళా మన కాంగ్రెస్ కూడా మేల్ సోదరులు కూడా మరి దాంట్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఎక్కడ అన్యాయం చేసినా AITUC మీకు అండగా నిలబడుతుంది అనేటువంటి ఒక ధైర్యాన్ని స్ఫూర్తిని నింపాల్సినటువంటి ఆ.